అసలు what is copd? అది వచ్చినప్పుడు కలిగే సిమ్టమ్స్ కానీ, మనం దాని నుంచి బయటపడాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ ఏంటో చెప్పండి.
మంచి క్వశ్చన్ అడిగారు. చాలామంది తెలియదు copd అంటే ఏంటో. copd అంటే క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్.
ఓకే.
అంటే సింపుల్గా చెప్పాలి అంటే ఆస్తమా లాగే లంగ్స్లో ట్యూబ్స్ అనేది బ్లాక్ అవుతూ ఉంటాయి.
రైట్.
ఇందాక చూపించాను కదా. సో ఇలా ఉండాల్సినవి ఇలా బ్లాక్ అవ్వడం. ఇదే కాకుండా లంగ్స్ కూడా డ్యామేజ్ అవుతాయి. ఈ లంగ్స్ అనేవి మనకి ఇది this is normal lung అనేది ఇలా ఉంటే పింక్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, నార్మల్.
Right.
copd లంగ్స్ అనేవి ఇలా బబుల్ అవుతాయి అన్నమాట.
ఓ.
ఇలా బబుల్స్ లాగా వస్తాయి, అంటే గాలి ఎక్కువ చేరుతుంది లోపలికి. సో ఒక్క ముక్కలో copd అంటే అర్థం అవ్వాలి అంటే ఒక డీప్ బ్రెత్ తీసుకొని మళ్ళీ దానిపైన బ్రీత్ చేయడానికి ట్రై చేయాలి. కష్టం కదా, ఎక్కువ బ్రీత్ చేయలేం, because already air is full.
అవును. అవును.
That is how COPD patient feels.
Right. Right.
వాళ్ళకి ఎలా ఉంటుందంటే గాలంతా నిండిపోయి ఉంటుంది లోపల, ఇలా కూర్చుని ఉంటారు ముందుకి. They can't relax also, they will sit like this. More than 40-50 years వాళ్ళకి చూస్తాం ఈ డిసీజ్.
అవును.
యంగ్ వాళ్ళలో యూజువలీ చూడం, ఇలా ముందు కూర్చుంటారు, ఇట్లా అని బ్రీత్ చేస్తూ ఉంటారు అనమాట. అంటే బ్రీతింగే వాళ్ళ ఫోకస్, ఇంకేం ఉండదు.
అవును. అవును.
అంత ఇబ్బంది పెడుతుంది ఈ ప్రాబ్లం. ఈ క్యాన్సర్ what ever ఏ జబ్బైనా సరే దీనంత ఇబ్బంది పెట్టదు, ఎందుకంటే every minute for breathing they are suffering. ఇది ఎందుకు అంటే స్మోకింగ్ వల్ల వస్తుంది. స్మోకర్స్లో చూస్తాం చాలా వరకు. కానీ మన కంట్రీలో బయోమాస్ ఫ్యూయల్ అని ఉంటుంది. అంటే మనం ఈ కట్టెలు కాల్చి కుక్ చేయడము అన్నీ కూడా ఇప్పుడు లేవనుకోండి చాలా వరకు.
అవును. తగ్గిపోయింది.
అట్లీస్ట్ సౌత్ ఇండియాలో చాలా వరకు అది నిలుపునిచ్చారు, గ్యాస్తో రిప్లేస్ చేస్తారు.
తగ్గిపోయింది.
కానీ కట్టె పొయ్యి మీద వంట చేయడము, ఈ చూలా అంటాం కదా, ఆ దాంట్లో వచ్చే పొగ వల్ల చాలా పవర్ఫుల్.
అంటే పొగ వల్ల ఎక్కువ వస్తుంది. ఓకే.
కొంతమంది ఇండోర్ చేసేవాళ్ళు ఇంతకుముందు. సో అందుకే ఓల్డ్ లేడీస్ చాలామంది వస్తూ ఉంటారు. అంటే అప్పట్లో వాళ్ళు అది బయోమాస్ ఫ్యూయల్ యూజ్ చేస్తారు, కట్టెపొయ్యి. ఇప్పుడు వాళ్ళు ఎవరు చేయట్లా.
Right.
So they are okay, safe in that way. But ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఎయిర్ పొల్యూషన్. మన కంట్రీలో ఉన్నంత ఎయిర్ పొల్యూషన్ ఏ కంట్రీలో లేదు.
అసలు బయటకు వెళ్ళాలంటేనే ఫస్ట్ పొల్యూషన్ గురించే భయపడతాం.
చాలా పొల్యూషన్ తెలిసిపోద్ది కదా మనకి, ఇంట్లోకి బయటికి చాలా తేడా తెలిసిపోతుంది. సో ఇది కూడా ఇంట్లోకి బయటికి కూడా ఏరియా బట్టి కూడా డిఫరెన్స్ ఉంటుంది.
రైట్. రైట్.
రైట్. సో అంటే ఎట్లా అంటే పార్టిక్యులేట్ మ్యాటర్ అంటాం, PM 2.5, PM 10 size బట్టి మైక్రోమీటర్స్. ఈ PM 2.5 particles వల్ల లంగ్స్ చాలా వరకు ఎఫెక్ట్ అవుతాయి. ఎందుకంటే they go to the deepest part of the lung, deepest part alveoli వరకు వెళ్తాయి.
Right.
అక్కడికి వెళ్ళేసి అక్కడ డిపాజిట్ అయితే ఓకే, మన బాడీలో నేచురల్ పోలీస్మెన్ మ్యాక్రోఫేజెస్ అంటాం, అవన్నీ క్లియర్ చేస్తుంటాయి, కానీ ఎంతవరకు? సో అదే పనిగా వస్తుంటే లంగ్స్ డార్క్గా అవుతుంటాయి. ఇంతకుముందు ఓన్లీ స్మోకర్స్ లంగ్స్ డార్క్ ఉండేవి. ఇప్పుడు చూస్తే పొల్యూషన్ వల్ల చాలామంది నార్మల్ పాపులేషన్, నాన్ స్మోకర్స్ కూడా చాలామందికి డార్క్ స్పాట్స్ ఉంటాయి. It is because of pollution. And ఒక 25 micrograms of PM 2.5 is equal to 1 cigarette అనుకుందాం. That is the calculation.
Okay.
ఇప్పుడు హైదరాబాద్లో యూజువలీ 100 పైనే ఉంటుంది, 150 వరకు, 175 వరకు ఉంటుంది. సో ఆల్మోస్ట్ ఒక 6 to 7 cigarettes తాగినట్టే.
రైట్.
అంటే తాగినట్టే, అంటే అంత ఎఫెక్ట్ ఉన్నట్టు without smoking, right?
మనకు అవును.
And this is happening to a 1 day old baby also. Actually, it is happening to the baby that is in mother's womb also, because we are breathing and they are so tiny, they get deposited into the lung and from there they are absorbed into the blood. So అట్లా అదొక్కటే కాకుండా మల్టిపుల్ టాక్సిన్స్ అన్నీ ఉంటాయి కదా. So our lungs are designed to breathe normal fresh air, but they are breathing all the polluted air. So దీనివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ కానీ మనకు తెలియని ఎన్నో జబ్బులు వస్తూ ఉంటాయి.
Right right.
So fresh air is a luxury now కదా.
అవును.
ఫ్రెష్ ఎయిర్ అనేది దొరకడం కష్టం. Either you have to be in forest,
వెళ్ళిపోవాలి అవుట్స్కట్స్కి.
outskirts or forest, or you have to have some very nice air purifier in every room, which is not easy, and you have to change, ఊరికే మార్చాలి వాటిని. It's not that easy. So ఈ కాలుష్యం వల్ల, పొల్యూషన్ అండ్ మన సిగరెట్స్ వల్ల copd అనే జబ్బు వస్తుంది. copd అనేది వస్తే మళ్ళీ రిటర్న్ ఉండదు.
అయ్యో!
సో they keep progressing అనమాట. సో copd డిసీజ్ అనేది రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ వచ్చినా ఇప్పుడు చాలా మంచి మందులు వచ్చాయి. లాస్ట్ 2 ఇయర్స్లో అయితే చాలా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఎర్లీ స్టేజ్లో పట్టుకుంటే మనం దాన్ని ముందుకు వెళ్లకుండా బాగా పట్టుకొని లాగొచ్చు. సో ఒక థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్లో వస్తే ప్రాబ్లం.
ఏం చేయాలి?
చాలామంది అలానే వస్తారు.
అవును.
అప్పటిదాకా they go to pharmacy, they take some so and so syrup, so and so tablet or so and so inhaler, blue inhaler, green inhaler, and they are relievers అంటాం వాటిని.
అవును.
అది యూజువలీ వాడకూడదు. సో అది వాడే కొద్దీ ఇంకా ఎక్కువ అవకాశం ఉంటుంది. అన్ని ఇన్హేలర్స్ సేఫ్ కావు. ఇన్హేలర్స్లో కూడా కొన్ని రెగ్యులర్గా వాడకూడని ఇన్హేలర్స్ ఉంటాయి.
సో దాని గురించి మాట్లాడదాం. మీరు ఇప్పుడు మదర్ గురించి మాట్లాడారు. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు చాలామంది ఆల్మోస్ట్ 99 కదా 100% ప్రతి మదర్ నేను అమ్మని కావాలి అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగానే ఉంటారు వాళ్ళ పరిధిలో వాళ్ళు. కానీ ఇప్పుడు మీరు అన్నట్టుగా ఈ పొల్యూషన్ వల్ల కానివ్వండి, ఇంట్లో అట్మాస్ఫియర్ వల్ల కానివ్వండి, ఇంట్లో ఎవరికన్నా ఉంటే దానివల్ల కానివ్వండి, పిల్లలకి రాకుండా ఉండాలంటే అసలు తల్లి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముందు తనకి వస్తే ఆటోమేటిక్గా వస్తుంది అనేది ఒక భయం ఉంటుంది. ఏ జబ్బు లేకపోయినా కానీ ఇప్పుడు ఈ పొల్యూషన్ లాంటివి వాటి వల్ల పిల్లలకు వస్తుంది అంటే ఇంకా బాధాకరం కదా సార్ అది. సో వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అట్లీస్ట్ పొల్యూటెడ్ ఏరియాస్లో ఉండేవాళ్ళు, ఇండస్ట్రియల్ ఏరియాస్లో ఉండేవాళ్ళు better to stay away from that area. అంటే ప్రాబ్లంలో ఉన్నప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయి.
అవును.
So my suggestion is there should be a differentiation between residential area and industrial area, first of all, number one. If that is not possible, polluted ఏరియాలో ఉంటున్నారు, ఇండస్ట్రియల్ ఏరియాలో ఉంటున్నారు, చాలా పార్టిక్యులేట్ మ్యాటర్ ఎక్కువ ఉంది, విజిబుల్ డస్ట్ కనిపిస్తుంది, అంటే రోజు ట్రావెల్ చేస్తుంటే black colour, white colour particles, white dust అవన్నీ కనిపిస్తున్నాయంటే ఆబ్వియస్గా మన లంగ్స్లోకి వెళ్తున్నట్టే అదంతా, రైట్?
okay. ఓకే.
సో అలాంటి ఏరియాలో ఉండకపోవడం బెటరు. ఒకవేళ ఉండాల్సిన అవసరం ఉంది, తప్పదు, కుదరదు అంటే ఎయిర్ ప్యూరిఫైయర్ పెట్టుకోవాలి.
ఒక ఎయిర్ ప్యూరిఫైయర్ ఉంటే it will definitely suck in చాలా వరకు పార్టికల్స్ మన రూమ్లో ఉన్నప్పుడు అట్లీస్ట్ ఇండోర్ పొల్యూషన్ అనేది తగ్గిస్తుంది. పొల్యూషన్ అంటుంటే అవుట్డోరే కాదు, ఇండోర్ కూడా ఉంటుంది. అండ్ మనం క్రియేట్ చేసే ఇండోర్ పొల్యూషన్ అవాయిడ్ చేయాలి. మనం ధూప్ స్టిక్స్, సాంబ్రాణి అని వేస్తాం కదా.
అవును.
సో ఒక ధూప్ స్టిక్ కాలితే ఆల్మోస్ట్ ఒక 8 to 10 cigarettes నుంచి వచ్చినంత పొల్యూషన్ వస్తుంది దాంట్లోంచి.
అవునా?
ఓకే, సో అవి తగ్గించాలి.
అందరూ పూజలు చేయడం మానేయాలంటారు ఏమిటి?
<laughs> పూజలు చేయడం మానేయడం కాదు, better to decrease or avoid dhoop sticks అనమాట.
right.
అంటే this is all నేనేదో చెప్పేది కాదు, this is all proven, this is all recorded, everything is all published in the literature.
అంటే రోజు వెలిగిస్తారు కదా సార్ మీరు ఇంట్లో. Right.
So and so ఒక mosquito coil is equal to almost pollution given by 50 cigarettes, something like that.
Okay.
It's very big number. Okay, so అది avoiding is better than feeling bad later. Okay, better to be safe than sorry అంటాం కదా. So it is better to avoid few things that will cause pollution. At least don't cause pollution by yourself, be it indoor or outdoor.
Okay.
చాలా వరకు బర్న్ చేస్తుంటారు బయట ఈ చెత్తను కానీ అంతా కానీ, దాంట్లో కొన్నిసార్లు ప్లాస్టిక్ కూడా ఉంటుంది. అది అన్నిటికంటే dangerous smoke.
Okay.
Plastic burn చేస్తే వచ్చే smoke it is directly carcinogenic, అంటే cancer causing. Rubber tyres, plastic ఇవి బర్న్ చేయకూడదు. ల్యాండ్ ఫిల్స్లో పెట్టాలి, లేదా దాన్ని they have to recycle ideally. But చాలా వరకు జరగదు, మనం రియాలిటీ మాట్లాడదు. సో నోబడి యూజువలీ, అంటే ప్రతిదీ రీసైకిల్ అవ్వదు. అయితే బాగుండు, that is an ideal thing, but it's not happening కదా. అట్లీస్ట్ అది అవ్వనప్పుడు వాటిని ఎక్కడైనా తీసుకెళ్ళి ల్యాండ్ ఫిల్స్లో పెట్టడం better instead of burning them. Burn చేయడం వల్ల అది గాల్లోకి రిలీజ్ అవుతున్నాయి, it is affecting our ozone layer, it is affecting our lungs, everything.
Right.
So pollution అనేది మనం క్రియేట్ చేయడం తగ్గించి ఎయిర్ ప్యూరిఫైయర్స్ మీకు కుదిరితే, if you are affordable, if you are able to put air purifier in your hall, in your room, do it. There is nothing wrong in it.
Right.
ఎందుకంటే దానివల్ల ఎయిర్ ప్యూరిఫై అవుతుంది అంతే కదా, అంతకంటే ఎక్కువ ఏం అవ్వట్లేదు.
Okay.
You are breathing pure air, that is only thing.
Right.
But you won't stay in the house all the time కదా. అంటే ఇప్పుడు చూస్తుంటే అన్ని కార్స్లో ఎయిర్ ప్యూరిఫైయర్స్ వచ్చాయి, ఇంట్లో ఎయిర్ ప్యూరిఫైయర్స్ మోస్ట్లీ ఉండే ఎన్విరాన్మెంట్ అన్నింటిలో ఉన్నాయి.
అవును.
కానీ ఒక్కసారి కార్ విండో దించిన, బైక్లో వెళ్ళినా అప్పుడు తెలుస్తుంది పొల్యూషన్ అంటే ఏంటో. Oh, it's very big, చాలా డిఫరెన్స్ ఉంది.
ఓకే.
10 years back ఇప్పటికి చాలా తేడా ఉంది. I can make it out.
Okay.
సైక్లింగ్కి వెళ్ళడం కూడా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది.